హలో హాయ్ అండి. ఈరోజు నేను నా క్రీపర్ వెరైటీ మొక్కలకి ఓడబ్ల్యూడిసి ద్రావణం అనేది ఇస్తున్నానండి. అందులో నేను ఎప్పుడైనా ఫ్రూట్స్ తెస్తాను కదండి, బనానా కానీ జామ కానీ ఆరెంజ్ కానీ ఇలా ఏవైనా తెస్తే ఆ తొక్కలను అందులో వేసి మళ్ళీ కొద్దిగా బెల్లం కలిపేసి ఉంచుతానండి. ఇది ఓడబ్ల్యూడిసి ద్రావణము బాగా పండుబారిన మక్కిన అంటే మక్కిన బాగా మక్కిన అరటి పళ్ళని వేసుకున్నాను. వాటి తొక్కలని నేను అందులో స్ప్రెడ్ చేస్తున్నాను. ఇలా అన్ని మొక్కలకు పోసుకున్నానండి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, మనం ఏవి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చినా అవి వాటర్లో మనము ఏమంటారు గ్రో బ్యాగ్స్లలో అలా వేసుకుంటే, కంటైనర్లో వేసుకుంటే బయటికి వెళ్ళిపోతుంది. ఇలా మనం నేలపైన పెట్టిన మొక్కలు కాబట్టి కొద్ది కొద్దిగా పోస్తూ ఉండుంటే కొంచెమైనా బూస్టప్ అవుతుందని అన్ని మొక్కలకు ఇస్తున్నానండి. ఇక్కడ బ్యాక్ సైడ్ మొత్తము క్రీపర్ వెరైటీ ఉన్నాయి. చాలా వరకు ఇప్పుడిప్పుడే పిందెలు పూత అనేటివి వచ్చేస్తున్నాయి. కొన్ని మొక్కలు కొత్తగా ఉడకంగా పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా లైట్గా ఇచ్చుకోవాలి. మరీ ఒకటేసారి పోస్తే ఉడకంగా వాటర్ అనేది బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి నేను కొద్ది కొద్దిగా వాటర్ని మగ్గులో తీసుకొని కొద్ది కొద్దిగా పోస్తున్నాను. ఏదైతే ఓడబ్ల్యూడిసి ద్రావణం ఉందో ఇదంతా పోసుకుంటున్నాను. ఈరోజైతే చాలా పనులు ఉన్నాయండి గార్డెన్లో. ప్రస్తుతానికి నేను ఈ మొక్కలకు ఓడబ్ల్యూడిసి ద్రావణం ఇచ్చేసి కొంచెం హార్వెస్ట్ ఉంది, హార్వెస్ట్ కూడా చేసుకోవాలండి. ప్రజెంట్ అయితే నేను ఇక్కడ మీకు అన్నీ చూపిస్తాను చూడండి. ఇలా మొత్తం క్రీపర్ వెరైటీ చాలా బాగా బుషీగా పైకి వెళ్ళిపోతున్నాయండి. అక్కడక్కడ పిందెలు గుడకంగా పట్టేసేసాయి, పువ్వులు అనేటివి కూడా వచ్చేస్తున్నాయి, పిందెలు కూడా పట్టేస్తున్నాయండి. ప్రస్తుతానికైతే ఇక్కడ నేను నా మొక్కలకు సెక్యూరిటీగా మొత్తం అంతా కట్టేసుకున్నానండి. అంటే చీరలతో ఇలా కట్టేసుకున్నాను. నాకు నా ఇంట్లో ఉన్న వస్తువులతోటి ఏవైతే అవైలబుల్ ఉన్నాయో వాటితోటి నేను వెనకలకి ఏవి అంటే ఏవైనా జంతువులు వస్తాయి కదండి తినడానికి, అలా ఏవి తినకుండా చేయకుండా అలా రౌండ్ అప్ కట్టేసుకున్నానండి బ్యాక్ సైడు. అయితే ప్రజెంట్ మంచిగా పూత ఖాతాలు ఉన్నాయి చూడాలండి. ఇప్పటివరకు అయితే నాకు ఏవి హాని చేయకుండా మంచిగా నా మొక్కలు అయితే బాగా బుషిగా బాగా పెరుగుతున్నాయి. నేను బ్యాక్ సైడు ఒక రెండు ట్రాక్టర్ల మట్టి పోపించానండి. ఆ మట్టి బలమే ఇప్పుడు ఈ మొక్కలు ఇలా పెరగడానికి కారణము. చాలా బాగా బుషిగా వచ్చేస్తున్నాయి. అక్కడక్కడ లాంగ్ బీన్స్ కూడా పెట్టాను. కాకపోతే అవి ఏంటంటే ఎదగకుండా అలాగే భూమిలోకి అలాగే నట్టుబడి అది ఏమంటారు గిట్టుబారిపోయినట్టు అయిపోయాయి. కాకర పిందెలు అయితే చాలా బాగా వచ్చేసాయండి. అక్కడక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా పిందెలు అయితే మంచిగా పట్టేసేసాయి. ఒక పావు కేజీ అన్నీ ఇప్పుడు వస్తాయని నేను అనుకుంటున్నానండి. అలాగే పైన హార్వెస్ట్ ఉంది, చేసుకుందాం. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది నేను పైన టెర్రస్ పైన అండి మాకు గోంగూర విత్తనాలు వేసాను. ఒక చిన్న గ్రో బ్యాగ్లో వేశాను. మంచిగా వచ్చేసాయండి. Nine by nine grow bags నేను చాలా వరకు పెట్టుకున్నాను. అంటే చిన్న చిన్న మొక్కలకని పెట్టుకున్నాను. దాంట్లోనే ఈ గోంగూర వేసుకున్నాను. ఇది రెడ్ గోంగూర అండి, చాలా బాగా వచ్చేసింది. ఇప్పుడు ఏంటంటే ఆకుకూరలకి చాలా వరకు పురుగు పట్టేస్తున్నాయండి, చీడపీడలు ఎక్కువ వచ్చేస్తున్నాయి. ఈ కాలంలో బొంత పురుగులు అంటారు కదా, బొంత పురుగులు కానీ, మన వైట్వి ఏరు పురుగులు అంటారు అలాంటివి కానీ, కుమ్మరి పురుగులు అంటారు. అంటే ఇట్లా వాటిని చంపొద్దని ఉడకంగా అనడం నేను విన్నాను. అలా కుమ్మరి పురుగులని అవి నార్మల్గా కూడా వచ్చేస్తుంటాయి. ఇప్పుడు ఈ వర్షాలు ఎక్కువైనాయంటే మట్టిలో గుడకంగా వచ్చేస్తుంటాయి. చాలా చిన్న హార్వెస్ట్ ఉందండి. ఎందుకంటే నేను మధ్య మధ్యలో దసరా పండగ మధ్య మధ్యలో ఎవరైనా వస్తే వాళ్ళకు తెంపి ఇవ్వడము, కూరగాయలు తెంపి ఇవ్వడం అలా చేశాను. నాకు అస్సలు వీలు కావట్లేదండి గార్డెన్ పనులు చూసుకోవడము, ప్లస్ పిల్లలు వచ్చారు హాలిడేస్లో వాళ్ళని చూసుకోవడము, మళ్ళీ బయటగా నాకు ఆపరేషన్ అయ్యి కొంచెం ప్రాబ్లంగా ఉండడం వలన నా సేఫ్టీ అనేది నేను చూసుకోకపోవడం ఇవే జరుగుతున్నాయి. అందుకే లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు ఫ్రెండ్స్. పెడదాం పెడదాము అనుకుంటున్నాను, బట్ కాకపోతే పెట్టలేకపోతున్నాను. ఇలాగే చెప్తున్నాను కదా, ఎక్కువ వర్క్ అనేది ఎక్కువ అదైపోయింది, చాలా వరకు పెండింగ్ పడింది. కొన్ని వీడియోస్ అయితే మీకు చూపించట్లేదు. కొన్ని రీపాటింగ్ చేయడము, కొన్ని షిఫ్ట్ చేయడం అలాగా చేశాను. ఆ టైంలో నాకు పిల్లలు ఉండడం వలన నాకు ఎవరు అంటే పిల్లలు ఉన్నా కూడా ఇంకొకరు కెమెరా పట్టుకోవాలి కదా, అలా పట్టుకునే వీలు లేక నేను వీడియోస్ అనేది తీయ తీయలేకపోయానండి. నెక్స్ట్ మీకు చూపిస్తానండి. ఇక్కడ ఉన్న కొన్ని మొక్కలన్నింటినీ తీసేయాలనుకుంటున్నాను. ఎందుకంటే కారబంతి ఎక్కువగా స్ప్రెడ్ అయ్యింది, అవన్నీ తీసేసి పెట్టాలనుకున్నాను. ఇక్కడ చూస్తున్నాను కదా, ఇది మొక్కజొన్న ప్లస్ కొన్ని విత్తనాలు నా గార్డెన్ ఫ్రెండ్స్ ఇచ్చారు, అవి పెట్టాను. మొక్కజొన్నలో రెడ్ కలర్ అండి, రెడ్ కలర్ మొక్కజొన్న పెట్టాను. ఇక్కడ మళ్ళీ నేను గోంగూర వేసుకున్నాను, కొత్తిమీర వేసుకున్నాను, కొంచెం వంగ అంటే వంగేరి వంగ అని అంటారండి, అది బాగుంటుందంట, అది వేశాను. ఇక గార్డెన్లో అయితే అక్కడక్కడ కూరగాయలు ఉన్నాయి, వాటిని కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నానండి. నాకు ముఖ్యంగా మెయిన్గా టమాటా పెట్టుకోవాలండి. మొన్న వర్షాలకి టమాటా పెట్టాను, కాకపోతే అవి కొన్ని చనిపోయాయి, కొన్ని ఉన్నాయి. నేను ఇప్పుడు ప్రజెంట్ అయితే నెక్స్ట్ మీకు వీడియోలో చూపిస్తాను. కొత్త మొక్కలు అనేటివి పెట్టుకుంటానండి. ఇవన్నీ తీసేసి కుండీలన్నీ మార్చేసేసి కొత్తగా ఫుల్ఫిల్ చేసుకొని అవి ఏవైతే కంటైనర్లు ఉన్నాయో వాటిని ఫుల్ఫిల్ చేసుకొని కొత్త మట్టి వేసాను. ఎందుకంటే ఈ వర్షాలకి బలమంతా వెళ్ళిపోయిందండి. అసలు ఎంత నేను బూస్టప్ ఇచ్చుకున్నానో ఎరువులని, అవన్నీ వాటర్లో కలిసి భూమి బయటికి వెళ్ళిపోయాయండి. ప్రజెంట్ అయితే వాటికి పోషకాలు అనేటివి ఇచ్చుకోవాలి. అంతకంటే మంచి కొన్ని నాకు అక్కడ వేస్ట్గా అనుకున్న మొక్కలను తీసేసి మళ్ళీ రీపాటింగ్ చేయించి చేసుకోవాలని అనుకుంటున్నాను. టమాటా నాకు చాలా ఇంపార్టెంట్ అండి. టమాటా, బెండ, మరియు వంగ ఇలాంటివి, క్యాబేజీ, కాలీఫ్లవర్ ఇలాంటివి, మిరప మిరప కూడా చాలా వరకు వర్షాలకు మొత్తం చనిపోయాయండి. ఎంత బుషిగా వచ్చాయి. ఈసారి నేను సక్సెస్ అయ్యాను అయ్యాను అనుకున్నాను. బట్ సక్సెస్ అవుతూ అవుతూనే ఈ వర్షం అనేది నన్ను పూర్తిగా మళ్ళీ డా డౌన్ చేసి పడేసింది. మొక్కలన్నీ చనిపోయాయండి. వాటర్ ఎక్కువైపోవడము, లేకపోతే ఏమంటారు నీరు పట్టడం అంటారు కదా, అలా జరిగిందండి. ఈరోజైతే చిన్న హార్వెస్ట్ చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదండి ఈ హార్వెస్ట్. అంటే మధ్యలో తెంచడం వలన హార్వెస్ట్ అనేది చిన్నగా వచ్చింది. ఈ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను.